Hello my dear brothers and sisters, ఈరోజు మనము మోషే పది ఆజ్ఞలు, మోషే పది ఆజ్ఞల గురించి మనము తెలుసుకుందాం. ఈ మోషే ఎవరు, ఆ పది ఆజ్ఞల పరిస్థితి ఏమిటి, ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు అన్నది తెలుసుకుందాం. దీని యొక్క మూలవాక్యం భయపడకుడి, ఊరక నిలుచుండి చూడుడి అనే దాని మీద టాపిక్. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఎన్నో శ్రమలు బాధలు అనుభవించారు. వారి మొల మొరను ఆలకించినటువంటి యెహోవా దేవుడు మోషేను పంపాడు. మోషే ఫరో రాజు అనుమతితో ఇశ్రాయేలు ప్రజలందరినీ కనాను దేశానికి బయలుదేర తీసుకుపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు అబీబను నెల పదహైదవ దినము ఐగుప్తు నుండి బయలుదేరారు. వారి వెంట వారి పిల్లలు, సేవకులతో పాటు పశువులు, పక్షులు కూడా ఉన్నాయి. వారు ఎర్ర సముద్రం దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. యెహోవా దేవుడు పగలు మేఘస్తంభంలోనూ రాత్రులందు అగ్నిస్తంభంలోనూ ఉండి వారికి ముందుగా నడుస్తూ మార్గం చూపిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయలుదేరారు. వారు వెళ్ళబోయినందున ఐగుప్తు దేశంలో పనులన్నీ ఆగిపోయాయి. అందువల్ల ఫరో చక్రవర్తి అధికారులందరినీ సమావేశపరిచాడు. ఇశ్రాయేలు ప్రజలను వెనక్కి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించాడు. ఒక పెద్ద సైన్యం రథాలపై గుర్రాలపై బయలుదేరింది. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చారు. వారికి ముందు ఎర్ర సముద్రం, వెనుక ఫరో సైన్యం ఉన్నాయి. వారి పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు కలవరపడుతున్నారు. వాళ్ళు మోషే దగ్గరికి వచ్చి ఇలా సనుక్కోసాగారు, ఐగుప్తు దేశంలో సమాధులు లేవని మమ్మల్ని ఈ అరణ్యంలో చంపాలని తీసుకొచ్చావా? మేము ఐగుప్తులో దాసులుగానే ఉంటాం, అక్కడే పనిపాటలు చేసుకుంటూ సుఖంగా కాలం గడుపుతాము అని అన్నారు. అప్పుడు మోషే వారితో, భయపడకండి, రేపు యెహోవా మీకు చేయబోయే మేలుల గురించి ఊరక నిలుచుండి చూడండి. యెహోవాయే మీ పక్షాన ఉండి యుద్ధం చేస్తాడు. మీరు ఐగుప్తు సైన్యాన్ని ఇకపై ఎన్నడూ చూడరు. మీరంతా ధైర్యంగా ముందుకు సాగిపోండి అని చెప్పాడు. యెహోవా ఆనతివ్వగా మోషే తన చేతికర్రను ముందుకు చాచాడు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోయింది. నీళ్లు రెండు వైపులా గోడలుగా నిలిచాయి. ఇశ్రాయేలు ప్రజలందరూ ఆరిన నేల మీద నడిచి వెళ్ళారు. దేవుడు వారికి ఐగుప్తు సైన్యానికి మధ్య అగ్నిస్తంభమై నిలిచాడు. అందువల్ల ఐగుప్తు సైన్యం వారిని సమీపించలేకుండా పోయింది. మరునాడు ఐగుప్తు సైన్యం ఎర్ర సముద్రం మధ్యలో ఉన్నప్పుడు మోషే తన కర్రను చాచాడు. ఐగుప్తు సైనికులందరూ సముద్రంలో మునిగిపోయారు. ఈ అద్భుత కార్యాన్ని చూసిన ఇశ్రాయేలీయులు యెహోవాయందు మోషే యందు పూర్తి నమ్మకం ఉంచారు. సంతోషంతో దేవుణ్ణి ఇలా స్తుతించారు, యెహోవాయే నా బలం, నా గానం, ఆయన నాకు రక్షణయు ఆయను. మనం పాడుకుంటామే, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. అది ఇక్కడ నిర్గమకాండం పదహారు అధ్యాయంలో ఉంది. ఇశ్రాయేలు ప్రజలు మారా అనే ప్రదేశంలో బస చేశారు. ఆ ప్రదేశంలో నీళ్లు చేదుగా ఉన్నాయి. తాగడానికి నీళ్లు లేవని ప్రజలంతా సనుగుతున్నారు. అప్పుడు మోషే దేవుని ప్రార్థించాడు. దేవుడు చూపించిన ఒక చెట్టు మొక్కను నీళ్లలో వేశాడు. వెంటనే ఆ నీళ్లు మధురంగా మారిపోయాయి. రెండు నెలలు గడిచాయి. ఇశ్రాయేలీయులు సీను అనే అరణ్యానికి చేరారు. వాళ్ళు తినడానికి మంచి భోజనం, మాంసం లేవని సనుగుడు ప్రారంభించారు. అప్పుడు యెహోవా దేవుడు తాను చేయబోయే అద్భుత కార్యం మోషేకు తెలియజేశాడు. మోషే ప్రజలందరినీ శాంతపరిచాడు. యెహోవా మీకోసం ఈ సాయంత్రం మాంసాన్ని, రేపు ఉదయం ఆహారాన్ని ఆకాశం నుండి కురిపిస్తాడు. రేపు ఉదయం మీరు దేవుని మహిమను చూస్తారు అని అన్నాడు. ఆ సాయంత్రం యెహోవా ఆకాశం నుండి పూరేళ్లను అంటే పక్షులను పంపాడు. మరునాడు ఉదయాన్నే వారి పాలెం చుట్టూ మంచు కనిపించింది. అది తెల్లని కొత్తిమీర గింజల వలె ఉంది. దాని రుచి తేనెతో కలిసినటువంటి అరూపం వలె ఉంది. ప్రజలందరూ అమిత ఆశ్చర్యంతో దానికి మన్నా అని పేరు పెట్టారు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ప్రయాణించిన నలభై సంవత్సరముల కాలము ప్రతిరోజు ఈ మన్నానే భుజించారు. ఇశ్రాయేలు ప్రజలు సీను అరణ్యం దాటి రెఫీదీములో దిగారు. వారు తాగడానికి నీళ్లు లేనందున మోషేతో మళ్ళీ వాదింపసాగారు. మమ్మల్ని మా పిల్లల్ని ఇక్కడ చంపడానికి తెచ్చావా అని సనుగుతూ ఉన్నారు. మోషే ప్రజల కష్టాన్ని యెహోవాకు విన్నవించాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం ఇశ్రాయేలు పెద్దలను పిలుచుకొని హోరేబు అనే చోటికి వెళ్ళాడు. అక్కడ మోషే ఒక బండను కొట్టగా దానిలోండి నీళ్లు ప్రవహించాయి. ప్రజలందరూ ఆ నీళ్లు త్రాగి తృప్తి చెందారు. ప్రజలు వాదించి దేవుణ్ణి శోధించారు కాబట్టి ఆ స్థలానికి మస్సా అని, మెరీబా అని పేర్లు వచ్చాయి. రెఫీదీములో అమాలేకీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధం చేశారు. మోషే యెహోషువాకు కొంత సైన్యాన్ని ఇచ్చి పంపాడు. తన వెంబడి అహరోను, హోరు అని ఇద్దరిని పిలుచుకుని కొండ శిఖరం ఎక్కాడు. మోషే తన చెయ్యి పైకి ఎత్తినప్పుడు ఇశ్రాయేలు సైనికులు గెలిచేవారు. మోషే చెయ్యి కిందికి దించినప్పుడు ఓడిపోయేవారు. మోషే చేతులు బరివెక్కాయి. చేతులు ఎత్తి ఉంచలేకపోతున్నాడు. అందువల్ల మోషేను ఒక రాతి మీద కూర్చోబెట్టి అహరోను, హోరులు ఆయన చేతులను సూర్యుడు అస్తమించే వరకు ఎత్తి పట్టుకున్నారు. అమాలేకీయులు పూర్తిగా ఓడిపోయారు. ఇశ్రాయేలీయులు విజయోత్సాహంతో కేకలు వేశారు. మోషే ఆ చోటుకు యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. అనగా ఇది యెహోవా ధ్వజం అని అర్థం. మోషే మామ పేరు యిత్రో. అతడు మోషే భార్య అయిన సిప్పోరాను ఇద్దరు కుమారులను తీసుకుని మోషే దగ్గరికి వచ్చాడు. యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడు అనే విషయం ఇప్పుడు తెలుసుకున్నాను అన్నాడు. యిత్రో సలహా ప్రకారం మోషే వెయ్యి నూరు యాభై పది మందికి ఒకరు చొప్పున న్యాయాధిపతులను నియమించాడు.
ఇశ్రాయేలు ప్రజలు మూడవ నెల పదవ రోజు సీనాయి పర్వతానికి వచ్చారు. యెహోవా మోషేను సీనాయి కొండపైకి రమ్మన్నాడు. ప్రజలు దేవుని ఎడల భయభక్తులతో నీతిగా జీవించడానికి అవసరమైనటువంటి పది ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని బోధించాడు. దేవుడు తన చేతిలో రెండు రాతి పలకలపై ఈ పది ఆజ్ఞలను వ్రాసి ఇచ్చాడు. మొదటిది, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండరాదు. రెండవది, విగ్రహారాధన చేయకూడదు. మూడవది, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. నాలుగవది, విశ్రాంతి దినమును అనగా ఏడవ దినమును పరిశుద్ధముగా ఆచరించవలెను. ఐదవది, నీ తల్లిని తండ్రిని సన్మానింపుము. ఆరు, నరహత్య చేయకూడదు. ఏడవది, వ్యభిచరింపకూడదు. ఎనిమిది, దొంగిలకూడదు. తొమ్మిది, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలుకకూడదు. పది, నీ పొరుగువాని ఇల్లును, భార్యను, దాసుని, జంతువును దేనిని ఆశింపకూడదు. ఈ పది ఆజ్ఞలు దేవుడు మోషేకు ఇచ్చాడు. యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలు పాటించవలసినటువంటి సామాజిక, వ్యక్తిగత, కుటుంబ నియమాలను, దేవుని ఆరాధించవలసిన విధి విధానాలను మోషేకు తెలిపాడు. మోషే వాటిని ప్రజలకు వినిపించాడు. ఆ నియమాలకు మోషే ధర్మశాస్త్రం అని పేరు. ధర్మశాస్త్రంలో పూజలు, బలులు, సంఘ నియమాలు, శిక్షలు మొదలైనవి చాలా విషయాలను గురించి వ్రాయబడి ఉంది. యూదులు ఇప్పటికీ మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ ఉన్నారు. మోషే ఇశ్రాయేలు ప్రజలను మైదానంలో వదిలిపెట్టి ఒంటరిగా సీనాయి పర్వతం పైకి వెళ్ళాడు. ఆయన సీనాయి పర్వతంపై చాలా రోజులు ఉన్నాడు. నాయకుడు లేని కారణంగా ప్రజల్లో ఓర్పు నశించింది. విభేదాలు, తగవులు ఎక్కువయ్యాయి. వారు అహరోను దగ్గరికి వచ్చి, మోషే ఎక్కడికి వెళ్ళాడో ఏమయ్యాడో మాకు తెలియదు, మాకు దారి చూపించడానికి ఒక దేవతను తయారు చేయి అని విసిగించారు. అప్పుడు అహరోను స్త్రీల పిల్లల చెవి పోగులన్నీ తెప్పించి వాటిని కరిగించి ఒక బంగారు దూడను తయారు చేయించాడు. ప్రజలు ఆ దూడను తమ దేవునిగా, రక్షకునిగా భావించారు. మనలను ఐగుప్తు నుండి బయటికి రప్పించిన దేవుడు ఇతడే అని కేకలు వేయసాగారు. ఆ దూడకు పూజలు చేసి దహన బలులు అర్పించసాగారు. ఈ సంగతి తెలిసిన యెహోవా దేవుడు చాలా కోప్పడ్డాడు. అయితే మోషే దేవుణ్ణి బ్రతిమలాడాడు. నీవు ఆశీర్వదించి ఐగుప్తు నుంచి రప్పించిన ప్రజలను ఇక్కడ చంపితే అన్యులు అపహాస్యం చేస్తారు దేవా అన్నాడు. మోషే కొండ దిగి వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ బంగారు దూడను పొగుడుతూ నాట్యం చేయడం చూశారు. ఆయనకు చాలా కోపం వచ్చింది. తన చేతిలోని రాతి పలకలను విసిరికొట్టాడు. తర్వాత ఆ దూడను అగ్నితో కరిగించి బూడిద చేసి దానిని నీళ్ళు కలిపి ప్రజలందరి చేత తాగించాడు. మోషే యెహోవాతో, నీ మహిమను నాకు చూపించు తండ్రి అని అడిగాడు. అందుకు యెహోవా, నీవు నా ముఖమును నేరుగా చూడలేవు, ఒక బండ చాటు నుండి చూడమని చెప్పాడు. మోషే ఒక బండ సందులో నుండి దేవుని మహిమను చూశాడు. ఆయన వెనుక పార్శ్వమును మాత్రమే చూశాడు. తర్వాత మోషే రెండవసారి సీనాయి పర్వతం ఎక్కి నలభై రోజులు యెహోవా సన్నిధిలో గడిపాడు. ఆయన మరలా వ్రాసి ఇచ్చినటువంటి పది ఆజ్ఞలను, కట్టడలను ఇశ్రాయేలు ప్రజలకు బోధించాడు, వారితో ఆచరింపజేశాడు.
ఇశ్రాయేలు ప్రజలు హోరు కొండ వద్ద బస చేశారు. అక్కడ అహరోను మరణించాడు. ఇశ్రాయేలు ప్రజలు హోరు నుండి సాగిపోతూ దేవునికి మోషేకు వ్యతిరేకంగా మళ్ళీ సనగసాగారు. ఇక్కడ మాకు మంచి ఆహారం లేదు, మంచి నీళ్లు లేవు, చవి సారం లేని ఈ ఆహారం కంటే మాకు చావడం మేలు అని, ఇది చాలా అసహ్యంగా ఉంది అని సనుక్కోవడం మొదలుపెట్టారు. దేవుని కోపం వచ్చి తాపకరమైన సర్పములను పంపించాడు. అవి కరిచిన వారందరూ చనిపోతున్నారు. ప్రజలు భయకంపితులవుతున్నారు. తమ అనుచిత ప్రవర్తనకు పశ్చాత్తాపపడ్డారు. పాముల బారి నుండి రక్షించమని మోషేను బ్రతిమలాడారు. మోషే యెహోవాను ప్రార్థించాడు. ఆయన ఆజ్ఞ మేరకు ఒక ఇత్తడి సర్పము తయారు చేయించి స్తంభం మీద పెట్టాడు. సర్పపు కాటు తీరిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పము నిదానించి చూసిన తర్వాత బ్రతికాడు. చూడని వాడు చనిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు శత్రురాజులను ఓడిస్తూ వారి పట్టణాలను ఆక్రమించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. తమను ఎదిరించిన అమోరీయుల రాజైన సీహోనును, బాషాను రాజైన ఓగును ఓడించారు. వారి పట్టణాలను, పల్లెలను దోచుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు నలభై రోజుల ప్రయాణాన్ని నలభై సంవత్సరాలు చేశారు. అందుకు వారి అవిధేయత, చెడు ప్రవర్తనలే కారణం. యెహోవా మోషేకు కనాను దేశాన్ని చూపించాడు. అయితే నీవు అక్కడికి వెళ్ళకూడదని చెప్పాడు. మోషే నూట ఇరవై సంవత్సరాల వయస్సులో మరణించాడు. మోషే వంటి గొప్ప ప్రవక్త, నాయకుడు, నమ్మకమైన సేవకుడు ఇశ్రాయేలీల్లో ఇంతవరకు పుట్టలేదు. ఇది మోషే యొక్క కథ. మోషే నాయకత్వం వహించి చేసినటువంటి గొప్ప గాథ. మోషే చాలా నమ్మకమైనటువంటి సేవకుడు. మనం ఇందులో ధ్యానించవలసిన అంశాలు: పట్టుదల కలిగిన నాయకుడు. మొదట సందేహించాడు, కానీ తర్వాత దేవుని ఆజ్ఞకు విధేయుడై ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దాస్యం నుండి విడిపించాడు, కనాను దేశానికి నడిపించాడు. ప్రజలు చాలాసార్లు సనుక్కున్నారు, విసుక్కున్నారు. అయినా ఓర్పుతో వారిని నడిపించాడు. వారి కష్టాలను దేవునికి విన్నవించి తొలగింపజేశాడు. మోషే దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. మోషేకు యేసు క్రీస్తుకు పోలికలు ఉన్నాయని పండితులు చెబుతారు. మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దాస్యం నుంచి విడిపిస్తే యేసుక్రీస్తు మానవ జాతి పాప దాస్యం నుంచి విడిపిస్తున్నాడు. కనాను దేశం పరదైసుకు, ఐగుప్తు దేశం ఈ లోకానికి సూచనగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు విశ్వాసులకు సూచనగా ఉన్నారు. పది ఆజ్ఞలు పాత నిబంధన గ్రంథంలో అతి ప్రాముఖ్యమైనవి. ఈ వాక్యమంతటిలో, ఈ కథ అంతటిలో మనం తెలుసుకోవాల్సినటువంటి మంచి బంగారు వాక్యం, గోల్డెన్ సెంటెన్స్: నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నిర్గమకాండం ఇరవై ఒకటి. ఇది మోషే కథను మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి మోషే బలహీనుడు, బలము లేనివాడు, ఏ స్కిల్ అతనిలో లేదు. అయినా కూడా దేవుడు ఎన్నుకున్నాడు, నాయకత్వ లక్షణాలు ఇచ్చాడు, గొప్ప నాయకునిగా చేశాడు. పది ఆ దేవుని ద్వారా పది ఆజ్ఞలు పుచ్చుకున్నాడు. ఎలా ఆచరించాలో, ఎలా జీవించాలో, మనము పూజలు విధానాలు, సంఘంలో ఎలా బ్రతకాలి అనేటువంటి కొన్ని కట్టడలు జనాలకు నేర్పించి వాళ్ళతో ఆచరింపజేసినాడు కూడా. కాబట్టి మోషే గొప్ప సేవకుడు, నాయకుడు. ఇటువంటి కథను మనం తెలుసుకోవడం చాలా గొప్ప విషయం. కాబట్టి మనం కూడా దేవుడిచ్చిన ఆజ్ఞను గైకొని ముందుకు సాగుదాం, ప్రార్థిద్దాం. మహాబలవంతుడైన తండ్రి, ఈ లోకంలో ఆది నుంచి మొదలుకొని మీరిచ్చిన ఆజ్ఞానుసారం ఈ లోకం నడుస్తూ ఉంది. కాకపోతే జీవితం అంటే ఏమిటో, సంఘం ఏమిటో, ఆచారం అంటే ఏమిటో, ఎలా జీవించాలో మీరు మోషే పది ఆజ్ఞల ద్వారా మాకు తెలియజేశారు. ఆ ఆజ్ఞలను అనుసరించి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే మేము జీవించే ఈ జీవితాన్ని మీరిచ్చినటువంటి మంచి ఒక కానుకగా, గొప్ప బహుమతిగా భావించి, మీరే మా నాయకుడిగా భావిస్తూ, మీరే మా గొప్ప బహుమతిగా భావిస్తూ, గొప్ప లక్షణమైనటువంటి గొప్ప జనాంగంగా భావిస్తూ, ఈ లోకంలో మిమ్మల్ని మించిన దేవుడు లేడని, ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన నేనే, నన్నే నమ్మండి అని, నేను తప్ప మీరు ఒక దేవుడు ఉండకూడదని మీరు చెప్పింది మేము నిజంగా విశ్వసిస్తున్నాము తండ్రి. నేనే కాదు, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా విశ్వసించేలాగా చేయండి. ఈ కథను విన్న వారి యొక్క జీవితాలను బాగుపరచండి, నెమ్మదిపరచండి, వారిని ఉత్సాహంతో దాస్యం నుంచి తొలగించి మంచి వెలుగులోకి వాళ్ళని నడిపించండి. దేవా, నేను సైతం నాతో కూడా ఈ కథ వింటున్న వాళ్ళెందరో దాస్యంలో మునిగిపోయి జీవన విధానాలు తెలియక వారి యొక్క జీవితాన్ని మందకొడిగా సాగిస్తూ చింతాక్రాంతులై ఐగుప్తు నుంచి వస్తున్నటువంటి ఇశ్రాయేలు సనుగుకున్నట్టే గొనుగుతున్నట్టే మేము కూడా ప్రతిరోజు సనుగుతూ గొనుగుతూ మీపై ఎన్నో ఎన్నో పాపాలు చేస్తూ ముందుకు సాగుతున్నాం ప్రభువా. కానీ ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి శ్రమను మాకివ్వద్దు ప్రభువా. మీకు లోబడి మిమ్మల్ని గుర్తించి ఏకదేవుడుగా మీలోనే ఉండి మమ్మల్ని ముందుకు మీ వెలుగులో నడిపింపజేయండి. అగ్నిస్తంభంగాను వాళ్ళను ముందుకు నడిపించారు కదా, మాలోనూ ఒక స్తంభాన్ని వెలిగించండి, మాలోనూ ఒక దీపాన్ని వెలిగించండి, మాలోను కూడా ఒక దీపాన్ని వెలిగించి మా చీకటిని పారదోలి ఐగుప్తుల దాస్యాన్ని తొలగించినట్టు మమ్మల్ని కూడా దాస్య విముక్తులు చేసి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంచి నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండేటట్లు దీవించి ముందుకు నడిపిస్తారని మా నమ్మకమైన ఘనమైన బలవంతుడైన నజరేయుడైన యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.